Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై వచనం. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట, మనకి తెలియపరుస్తున్నటువంటి ఒక మంచి సందేశం ఏమిటంటే, మీ శత్రువులను ప్రేమించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా శత్రువుని ప్రేమించాలంటే శత్రుత్వం చేత, వారి మీద కోపం చేత మనము వారిని ప్రేమించలేని స్థితిలో ఉంటాం. ఎందుకంటే వారు మనపై చేసినటువంటి అనేక ప్రయోగాలు, వారు మన మీద ఎంతగానో కుట్ర చేత, అసూయ చేత మన జీవితాల్లో నష్టాన్ని తెచ్చిన విధానాన్ని బట్టి త్వరితంగా ప్రేమించలేని స్థితిలో ఉంటాం. కానీ దేవుడు అంటున్న మాట ఈ ఉదయకాల సమయంలో, నీ శత్రువులను సహితము నేను మిత్రులుగా చేయబోతున్నాను, నీ శత్రువులను నీవు ప్రేమించడం మొదలుపెట్టని దేవుడు మాట్లాడుతున్నాడు. శత్రువును చూస్తే మనకి ఎప్పుడు కూడా కోపము చూస్తున్నప్పుడు చాలామంది అనుకుంటారు వారు నాశనం అవ్వాలి, మా జీవితాల్లో సంతోషం లేకుండా చేశారు, వీరి కుటుంబంలోనే కానీ ఈ శత్రుత్వాన్ని బట్టి, మీకున్న శత్రువులను బట్టి మీరు చాలా కృంగిపోయి ఉంటారు. కానీ ఆ కృంగిపోయినటువంటి విధానాన్ని దేవుడు చూస్తున్నాడు. అయితే వారి ద్వారా దేవుడే వారి జీవితంలో ఏం కలగాలో దేవుడే చూసుకుంటాడంట. కానీ మనము మాత్రము మొదటిగా శత్రువుని ప్రేమించాలంట. దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది చూడండి. పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనం చదువుదాం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తునని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, పగ తీర్చుకొనక, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. మన శత్రువులను గురించి మనమేదో చెయ్యాలని అనుకుంటే ఒకవేళ అది రివర్స్గా మన మీదే అటాక్ అవుతుందేమో, కానీ దేవుని దృష్టిలో దేవునికి ఇచ్చేస్తే దేవుడే తగిన సమయంలో వారి మీద ఉగ్రతను కుమ్మరిస్తూ వారిని సరైన విధానంలో దేవుడు నడిపిస్తాడంట. అంత మాత్రమే కాదు, కింద వచనంలో దేవుడు తెలియపరుస్తున్నాడు, పగ తీర్చుకుంటే మీ పని కాదు, అది నా పని, నేనే వారికి ప్రతిఫలం ఇస్తున్నానని ప్రభు చెప్పుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ శత్రువులను ఆకలిగొని ఉంటే భోజనం పెట్టండి, దాహం కొని ఉంటే ఖచ్చితంగా వారికి దాహానికి నీళ్ళని ఇవ్వండి అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు మనకు నేర్పించేది ఏంటంటే, శత్రువులను సహితము మనం ప్రేమించాలని. శత్రువులను సహితము కూడా మనము ప్రేమించే మనసు కలిగి ఉంటే దేవుడు మనల్ని ప్రేమిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, దప్పిగొని ఉంటే దాహమిమ్ము, అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఆమేన్. మేలు చేత కీడును జయించాలంట. అంటే మేలంటే శత్రువును ప్రేమించడం, ఆకలిగొని ఉంటే భోజనం పెట్టడం, దప్పిగొని ఉంటే దాహం ఇవ్వడం. ఇదంతా ఏమిటంటే ఆ శత్రువుకి మనం ఏం చేస్తున్నామంట? మేలు చేస్తున్నాం. ఈ మేలు చేత కీడును జయించుము, కీడును జయించుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. శత్రువులు అనబడుతున్న వారు ఒకవేళ మీ జీవితంలో ఉన్నారేమో, వారిని ప్రేమించడం మొదలు పెట్టండి. వారిపై మీ ప్రేమను చూపించడం ప్రారంభించండి. దేవుడే మీరు వారి మీద పగ తీర్చుకుంటే ఒకవేళ మీ జీవితాల్లో అసమాధానం ఏలుబడి చేసింది, ఒకవేళ మీరు పగ తీర్చుకోవడానికి వీరు క్రైస్తవులు అనబడుతున్నారు కానీ వీరిలో కూడా శత్రుత్వం ఉంది అనేటువంటి మాటను మనం పడకూడదు. కానీ శత్రువులుగా ఉన్న వారిని సైతము కూడా దేవుడు మిత్రులుగా మార్చి ఈ ఈ శత్రువులనే దేవుడు ప్రేమించమంటున్నాడు గనక దేవుని కృపను పొందుకుందాం, మన శత్రువులను ప్రేమిద్దాం. ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. మీ శత్రువులను బట్టి వారు ఆకలిగొని ఉంటే భోజనము పెట్టమని తండ్రి, దాహము కొని ఉంటే దప్పిక తీర్చమని నీవు మాట్లాడుచున్నావయ్యా. నిజమే తండ్రి, శత్రువులను సైతం మిత్రులుగా మార్చే దేవుడవు. వారి పక్షంగా మేము పగ తీర్చుకొనకుండా నీవే జోక్యము చేసుకొని అయ్యా నీవే తండ్రి వారి జీవితాల్లో ప్రతిఫలం ఇవ్వడానికి ఇష్టపడుతున్నావు ప్రభువా. మేలు చేత కీడును జయించటం మాకు నేర్పించండి. నీ ఆత్మ చేత మమ్మల్ని నింపుతూ ఆయా శత్రువులందరినీ ప్రేమించే మనసును మాకు కలుగు చేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.